ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణిక వారసులు, గాత్వారం వివరాలు వివరిస్తున్నాను. ఈ రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు సూర్యోదయం ఐదు యాభై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు నలభై ఐదుకు సూర్యుడు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల పాడ్యమి సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే తర్వాత విధియ వస్తుంది. ఈరోజు నక్షత్రము ఆశ్లేష నక్షత్రము, ఇది కర్కాటక రాశిలో ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం. ఈ కాలంలో ఎలాంటి పనులు చేయకూడదు. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. ఇక అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటాయి. ఇక యోగం పరిస్థితి ఈరోజు వ్యతిపాత యోగము ఉదయం పది నలభై ముప్పై ఎనిమిది వరకు. ఆ తర్వాత వరియాన్ అనే యోగం వస్తుంది. తర్వాత కరణము కింస్తుఘ్న తెల్లవారుజామున ఐదు ఇరవై వరకు ఉంటుంది. తర్వాత బావ ఈరోజు ఉదయం సాయంత్రం ఆరు ఐదు వరకు ఉంటుంది. సూర్యుడు పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అశుభ సమయాలు ఈరోజు గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల నుంచి మూడు ముప్పై ఎనిమిది మూడు వరకు ఉంటుంది. యమగండము ఈరోజు పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే సోమవారం రోజు తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదు. దక్షిణ దిశ ప్రయాణిస్తే ద్రవ్యలాభము, చేసే పనులు సానుకూలంగా సాగుతాయి. సోమవారం తూర్పు దిశలో ప్రయాణం చేయకుండా ఉండడం మంచిది, లేనిచో ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ తప్పని పరిస్థితిలో సోమవారం బయలుదేరాలంటే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరాలి. లేదా ఇంకో విధంగా అయితే మీరు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాగానే దక్షిణ దిశ వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు దిశ వైపు వెళ్తే అక్కడ పనులు సాఫీగా సాగుతాయి. లేదా తూర్పు దిశ దక్షిణ దిశ వైపు వెళ్ళి పనులు చూసుకొని వస్తూ వస్తూ తూర్పు వైపు ఏమైనా పనులు ఉంటే చూసుకుంటే అలా కూడా మీకు సానుకూలతగా ఉంటుంది. లేదా వాయిదా వేసుకోవడం మంచిది.
ఈ ప్రయాణాలు రోజువారీ ప్రయాణాలకు వర్తించవు. ఒక రోజు కంటే ఎక్కువ, ఒకరోజు రాత్రి ఎక్కడ నిద్ర చేయాల్సిన పరిస్థితి ఉండే పరిస్థితులలోనే ఇటువంటి ప్రయాణాలను ఈ పార్శ్వాలు పరిశీలన వర్తిస్తాయి. అలాగే తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది. బుధుడు అధిపతి దీనికి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు ఎవరికైతే జన్మతార అవుతుందో వారికి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి. ఏవైనా జన్మతారలో ఓన్లీ విద్యా సంబంధమైన విషయాలు, గృహ మార్పులు, భూ సంబంధ విషయాలు మాత్రమే చేస్తారు. మిగతా ఏవి కూడా చేయరు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రము అశ్విని, మఘ, మూల అయితే పరమమైతే తారవుతుంది. ఈరోజు మీ పనులన్నీ కొద్దిగా కష్టంతో పూర్తవుతాయి. చివరికి ధనలాభం ఉంటుంది. ఈ మీ నక్షత్రం భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు అయితే మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, ఆనందం కలుగుతుంది. అన్ని పనులు సాఫీగా సాగుతాయి. ఉత్తర ఇక మీ నక్షత్రము మీ నక్షత్రాలు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ అయితే నైతుంతార అవుతుంది కాబట్టి మీకు ఏ పని చేసినా కూడా సాఫీగా సాగదు. వదిలిపెట్టుకోవాలి, పూర్తిగా వదిలిపెడితే మంచిది. ఆర్థిక నష్టాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేస్తే ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే చేయొచ్చు. మీ నక్షత్రం రోహిణి, హస్తాశ్రవణం అయితే సాధనతార అవుతుంది కాబట్టి శుభప్రదము. అన్ని రకాల పనులు విజయం లభిస్తుంది. మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అంటే ప్రత్యక్తారు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు కాబట్టి వాయిదా వేయడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి. ఆరుద్ర, స్వాతి, శతభిషం క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదమైంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు క్షేమకరంగా ఉంటుంది. మీ నక్షత్రం పునర్వసు, విశాఖ, ఉత్తరాభాద్ర అయితే విపత్తార అవుతుంది కాబట్టి ఏ పనులు చేయకూడదు. అధిపతి రవి. ప్రమా ప్రయాణాల్లో ప్రమాదాలు, ఏ పని చేసినా గొడవలు జరగడము, ధన నష్టము ఉంటుంది. బెల్లం దానం చేసి చేయాలి ఏదైనా పని చేయాలంటే. మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర అయితే సంపత్తార అవుతుంది. సంపత్తారలో ఏ పని చేసినా చాలా బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, అన్ని కార్యానుకూలత ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు, శుభప్రదము. తదుపరి ఈరోజు మూడు గంటల ఇరవై రెండు మూడు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత నక్షత్రము మఘా నక్షత్రం వస్తుంది ఆశ్లేష తర్వాత. కాబట్టి మీ నక్షత్రం ఆశ్లేష జన్మతార. జన్మతారలో ఆకుకూరలు దానం చేసి చేయొచ్చు పని. ఏ పని చేసినా కూడా ఇబ్బందులే. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల పరమైన తార అవుతుంది కాబట్టి మీ పని పూర్తులవుతాయి, ఆర్థికంగా లాభాలు ఉంటాయి, చివరికి ఇబ్బందికరంగా పనులు పూర్తవుతాయి. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార కాబట్టి శుభప్రదము, సౌకర్యంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. మీ నక్షత్రం రోహిణి హస్తాశ్రవణం నైజం తార. ఏ పని చేయకూడదు, వదిలిపెట్టాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు చేయాలంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేయాలి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే సాధన తార. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిష మధ్య ప్రత్యక్తార. ఏ పని చేసినా వ్యాపార ఇబ్బందులు వస్తాయి, ప్రమాణ ప్రయాణాలు ప్రమాదాలు, వ్యాపార బంధాలు నష్టాలు. కాబట్టి ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మీ నక్షత్రము పునర్వసు విశాఖ ఉత్తరాభద్ర అయితే పూర్వభద్ర అయితే క్షమతార. ఏ పని చేసినా లాభంగా ఉంటుంది. శస్త్రచికిత్సలకు, ఆపరేషన్స్కు, ప్రయాణాలకు క్షేమకరంగా ఉంటుంది. పుష్యమే అనురాధ ఉత్తర భాద్ర మీ నక్షత్రం అయితే విపత్తార కాబట్టి ఈ పని రాహు అధిపతి కాబట్టి గొడవలు అవుతాయి. ఏ పని చేయకూడదు, వాయిదా వేసుకోవడం మంచిది. బెల్లం దానం చేసి చేసుకుంటే కొంతవరకు శుభం, పనులు సాఫ్ సాగుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తార కాబట్టి ధర విషయంలో ఏ పనులైనా చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే వృషభ మిథున కర్కాటక కన్య తుల వృశ్చిక మకర కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. చంద్ర మనసు జాత అన్నారు కాబట్టి మానసికంగా చంద్రుడు బలంగా ఉన్నాడంటే మనసు స్థిరంగా ఉంటుంది అర్థం. మనం తీసుకునే నిర్ణయాల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. కానీ ఈరోజు ఎవరికైతే అష్టమ చంద్రుడు ఉన్నాడో, ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు, వీరు మాత్రం ప్రయాణాలు చేయడం కానీ శుభకార్యాలు చేయడం కానీ చేయకూడదు ఈ రాశి వారు. ఇక గాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మిథున మిథున రాశి వారికి గాతువారం ఉంటుంది. గాతువారం రోజు నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడిపించడము రెండు చేయకూడదు. నూతన గృహ ప్రవేశాలు కూడా చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. ఇవన్నీ కూడా గాతువారం రోజు నిషే విడిచిపెట్ట తగినవి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే ఆహారం తీసుకొని భుజించి బయలు చే పని చేయండి, బయలుదేరండి. అప్పుడు కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.